నెల్లూరు జిల్లా వరికుంటపాడులో మైనింగ్ వద్దంటూ స్థానికులు చేస్తున్న ఆందోళన ఉధృతమైంది. నాయకులు పట్టించుకోకపోవడం, పోలీసులు వేధిస్తుండటంతో గ్రామస్తులంతా ఏకమయ్యారు. ఈ క్రమంలో సోమవారం TDP నాయకుడు షేక్ పీరయ్యను పోలీసులు స్టేషన్కు తీసుకురాగా కాసేపటికే ఆయన గుండెపోటుతో పడిపోవడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది.
నెల్లూరు జిల్లాలోని వరికుంటపాడు, భాస్కరాపురం పంచాయతీల్లోని 16.92 హెక్టార్లలో ఖనిజాల తవ్వకాలకు గత ప్రభుత్వంలో వేలం నిర్వహించగా పోచ వెంకట్రెడ్డి దక్కించుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మైకా, క్వార్జ్ తవ్వకాలకు సిద్ధం కాగా స్థానికులు అడ్డుకున్నారు. ఇటీవల జరిగిన గ్రామసభలో నిరసన తెలిపినా అధికారులు పట్టించుకోకపోవడంతో గ్రామస్తులంతా ఐకాసగా ఏర్పడి ఆందోళన చేస్తున్నారు. ఇందులో కీలకంగా వ్యవహరిస్తున్న TDP నాయకుడు షేక్ పీరయ్యను పోలీసులు 3 రోజులుగా స్టేషన్కు రమ్మని పిలుస్తున్నారు. చివరకు సోమవారం ఆయన్ను తీసుకెళ్లారు. బహిరంగ విచారణ చేయాలని పీరయ్య కోరగా నిరాకరించారు. ఎస్ఐ రఘునాథ్ ప్రశ్నిస్తుండగా గుండె నొప్పి రావడంతో పీరయ్య కింద పడిపోయారు. వెంటనే పోలీసులు పామూరు ఆసుపత్రికి, అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం విజయవాడకు తీసుకెళ్లారు. పీరయ్య కింద పడిపోయారన్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు పోలీస్ స్టేషన్ దగ్గరకు చేరుకున్నారు. టీ తాగేందుకు రోడ్డుపైకొచ్చిన పీరయ్యను బలవంతంగా తీసుకెళ్లి వేధింపులకు గురిచేశారని ఆరోపిస్తూ స్టేషన్ ఎదుట బైఠాయించారు. ఆయనకు ఏమైనా జరిగితే సహించేది లేదని హెచ్చరించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరసన తెలిపారు. మధ్యాహ్నం వర్షం పడుతున్నా లెక్క చేయలేదు. ఈ వివాదంపై ఎస్ఐ రఘునాథ్ ను వివరణ కోరగా నోటీసిచ్చేందుకే పీరయ్యను పిలిచామని తెలిపారు. కేసు నమోదు చెయ్యలేదన్నారు. గ్రామస్తుల ఆందోళనపై స్పందించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజాభిప్రాయం మేరకే ప్రభుత్వం నిర్ణయం ఉంటుందని స్పష్టం చేశారు. మైనింగ్కు సంబంధించి ఎన్ఓసీ ఇవ్వలేదని తహసీల్దార్ హేమంత్ వెల్లడించారు.